Story 18వ పడి చెప్తున్నాను, దయచేసి స్వామి మీరు వినండి. సబ్జెక్ట్ అయ్యప్ప సబ్జెక్ట్ చెప్తున్నా, వింటే పుణ్యం, వినకపోతే విడిచిపెట్టేయండి, మీ ఇష్టం అది, యాజ్ your life, మీ ఇష్టం అది. వినండి వినండి. ఒక 8 ఏళ్ల పిల్లవాడు మధ్య తిరగండి స్వామి, అమ్మ మీరు కూడా కూర్చోండి, ఎవరు తిరగద్దు, కూర్చోండి. వినాలి, మాట వినాలి స్వామి, వినాలి. కూర్చోండి అందరు. అమ్మ కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, మీరు కూడా కూర్చోండి స్వామి, అందరు కూర్చోండి, కూర్చోండి. ఒక 8 ఏళ్ల పిల్లవాడు శబరిమల పోదాం అనుకున్నాడు. అయితే పిల్లవాడికి చదువు రాదు, పిల్లవాడి తండ్రికి చదువు రాదు. పిల్లవాడు వెళ్ళి ప్రతిరోజు కూడా మన బుజ్జిబాబు స్వామి గారి పీఠంలో కొంతమంది మాల వేసుకుని ఉన్నారు. వాళ్ళు లేవగానే పొద్దున్నే ఏమని పాడుతున్నారంటే, స్వామి శరణం భగవాన్ శరణం,
అయ్యప్ప శరణం, భగవతి శరణం,
దేవన్ శరణం, దేవన్ పాదం,
దేవి శరణం, దేవి పాదం.
ఇలా పాడుతుంటే అయ్యా స్వామివారు మంచినీళ్ళు కానటువంటి ఏమొద్దు, కూర్చోబెట్టినంత కూర్చోబెట్టండి స్వామి. అయితే ఈ పిల్లవాడు ప్రతిరోజు చెవు దగ్గర పెట్టి వింటున్నాడు. ఓహో, బుజ్జిబాబు గురుస్వామి గారి పీఠంలో మంచిగా ఏదో స్వామి శరణం అంటున్నారు, ఏదో బాగుంది, నల్ల డ్రెస్ వేసుకున్నారు బాగుంది అనుకున్నాడు. స్వామి మాట్లాడదు. అయితే ఏమంటున్నాడు, తండ్రి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఏమంటున్నాడంటే, అయ్యా నే పోతనే అయ్యప్ప కాడికి,
అయ్యా నే పోతనే అయ్యప్ప కాడికి,
అయ్యా నే పోతనే అయ్యప్ప కాడికి,
అయ్యా నే పోతనే అయ్యప్ప కాడికి.
శంకరుని కొడుకంట శబరికొండ అయ్యప్ప,
శంకరుని కొడుకంట శబరికొండ అయ్యప్ప,
శంకరుని కొడుకంట శబరికొండ అయ్యప్ప,
శంకరుని కొడుకంట శబరికొండ అయ్యప్ప.
అయ్యా నే పోతనే అయ్యప్ప కాడికి,
అయ్యా నే పోతనే అయ్యప్ప కాడికి.
పిల్లవాడి తండ్రి చదువుకోలేదు కానీ అయ్యప్ప వ్యతిరేకమైన సబ్జెక్టు పీజీ చేసిన అనుకున్నంతుంది. అంత గొప్పవాడు, వ్యతిరేకం, అయ్యప్ప అంటే ఇష్టం లేదు. పిల్లవాడి తండ్రి ఏమంటున్నాడు, ఓ నాయన నువ్వు పోవడం కాదు రేపల్లె, లేకపోతే ఏమన్నా బాపట్లారా, వద్దు బిడ్డో, వద్దు బిడ్డో, వద్దు బిడ్డో, వద్దు బిడ్డో అయ్యప్ప కాడికి,
వద్దు బిడ్డో, వద్దు బిడ్డో అయ్యప్ప కాడికి,
వద్దు బిడ్డో, వద్దు బిడ్డో అయ్యప్ప కాడికి,
వద్దు బిడ్డో, వద్దు బిడ్డో అయ్యప్ప కాడికి.
ఎక్కడ లేని జనం చుక్కని చూడొస్తారంట,
ఎక్కడ లేని జనం చుక్కను వస్తారంట.
ఎక్కడ లేని జనం చుక్కని చూడొస్తారంట.
ఎక్కడ లేని జనం చుక్కను జోడొస్తారంట.
మొక్కుడేమో తక్కువంట, తొక్కుడేమో ఎక్కువంట.
మొక్కుడేమో తక్కువంట, తొక్కుడేమో ఎక్కువంట.
వద్దు బిడ్డో, వద్దు బిడ్డో. ఎక్కడ లేని జనం మొత్తం జనవరి 14వ తారీఖు నాడు చుక్కను చూడటానికి వస్తారంట. మొక్కుకోవటం తక్కువ, తొక్కుకోవటం ఎక్కువయ్యా, నువ్వు చిన్న పిల్లవాడు, నువ్వు పోవద్దు, శబరిమలద్దు పడదు, కూర్చొని నోరు మూసుకొని అన్నాడు. ఇంకేం కష్టాలు ఉన్నాయో చెప్తున్నాడు. 40 రోజుల పాటు ఒంటి పూట తిండి అంట.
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 నేల మీద పడకంట, కాలి చెప్పులుండవంట.
నేల మీద పడకంట, కాలి చెప్పులుండవంట.
నల్ల బట్టలు వేసుకొని సన్నాసోరే తిరగాలంట. వద్దు బిడ్డో, వద్దు బిడ్డో, వద్దు బిడ్డో, వద్దు బిడ్డో, అయ్యప్ప కాడికి.
వదుబిడు వదుబిడు అయ్యప్ప కాడికి.
40 రోజులు ఒక పూట తినాలి, నేల మీద పడుకోవాలి, కాళ్ళకు చెప్పులు ఉండవు, సన్యాసిలాగా ఉండాలి, ఒక పూటే తినాలి. ఒక పూట తింటే నీకు 8 ఏళ్ళే, నువ్వు పక్కకైతే వద్దు నాయన. అయ్యప్ప వద్దేమొద్దు, అయ్యప్పొద్దు, ఎందుకొద్దు? ఒక పూట తింటే పక్కకైతే. అయ్యప్ప ఏకభుక్తి అని చెప్పాడు, ఒకేసారి తినమని చెప్పాడు 41 రోజుల్లో. మనం పనిచేస్తున్నాం కాబట్టి ఇందాక చెప్పాను, 3 సార్లు తింటున్నాం. రూల్స్ క్రియేటివిటీ మనదే, బ్రేకింగ్ కూడా మనం తినొచ్చు, ఏం కాదు, ఏ తినకూడదు, తినొచ్చు, ఇట్లా రూల్స్ కొద్దిగా. స్వామి అయితే కన్యస్వామిని చూడగానే మాత్రం 3 పూటలు ఉన్న ఒక పూట పెట్టుకున్నారు, మెడలో మాలేసి. స్వాములు దయచేసి వద్దు, తగ్గించండి కూడా స్వామి. అయితే ఒక పూట తింటే పక్కకైతే నాయనా వద్దు, ఏకభుక్తం. ఒక పూట తింటే పక్కకైతే నీకు 8 ఏళ్ళే వద్దు అంటే పిల్లవాళ్ళు ఒక అయ్యప్ప వచ్చాడు. అయ్యప్ప వచ్చి ఏమనిపిస్తున్నాడు? రెండు చేతులు ఎత్తండి. కడుపు నిండా తిండి ఉంటే అయ్యప్ప కానరాడు.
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 అన్ని సుఖాలైతే అయ్యప్ప కరుణించడు.
అన్ని సుఖాలైతే అయ్యప్ప కరుణించడు.
ఇరుముడిని కట్టుకొని ఎగురుకుంటనే పోతా.
ఇరుముడిని ఎత్తుకొని ఎగురుకుంటూనే పోతా.
అయ్యానే పోతనే అయ్యప్ప కాడికి.
అయ్యానే పోతనే అయ్యప్ప కాడికి.
వద్దు బిడ్డో, వద్దు బిడ్డో, ఇంకా వద్దంటున్నాడు. ఇంకేం కష్టాలంటే ఇక్కడ గురుస్వాములు కొద్దిగా ఒక్కసారి పెద్ద గురుస్వాములు పీఠం స్వాములు చేతులు స్వాములు ఏమనుకోకుండా ఒక్కసారి పెద్ద స్వాములు పీఠం స్వాములు ఎవరు లేరా? పీఠాన్ని మెయింటైన్ చేసే స్వాములు 2-3 పీఠాలు ఉన్నాయా మనకి? రైట్. అయితే ఈ స్వాములు కానీ కొంతమంది కన్యస్వాములు వచ్చి అడుగుతుంటారు గురుస్వాములు. ఏమని అడుగుతారంటే గురుస్వామి చెప్తాడయ్యా కన్యస్వామి నిష్టగా చేయి, కష్టంగా ఉంటది వనయాత్ర, చాలా కష్టమయ్యా అని ఒకసారి గురుస్వామికి తిరుగుతాడు. తిరిగిన తర్వాత గురుస్వామి తెల్ల గడ్డం ఉంటుంది, ఏజ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది. ఒకసారి కిందికి మీదికి చూసి మనసులో అనుకుంటాడు కన్యస్వామి, ఈయన నడవలేదు నేను నడవలేనా? చేస్తా గురుగారు, నిష్టగా చేస్తా అంటాడు. పైకి మాత్రం లోనే ఉంటుంది ఇన్నర్ ఫీలింగ్, లోనే ఉంది గడ్డం నడిచింది, ఈయన ఏజ్ బాగుంది, ఈయన నడవగలేని నేను నడవలేనా అనుకున్నాడు. 40 రోజులు అయిపోయింది. 40 రోజులు అయిపోయినాక 40 రోజులు అయిపోయిన తర్వాత స్వాములు ఇరుముడి కట్టుకున్నాడు, గురుస్వామితో పాటు బయలుదేరాడు, ఎరుమేలి వెళ్ళాడు. ఎరుమేలి వెళ్ళిన తర్వాత గురువు గారు అన్నాడు, అయ్యా ఇక్కడ పేట తుల్లాడాలి, అయ్యప్పకు ఇష్టమైంది, మన మాట ఇచ్చాడు స్వామికి కాబట్టి గట్టిగా పేట తుల్లాడాలి. ఓహో రైట్. గురువు గారి జాడ ఎత్తిగితే కన్యస్వామి గురువు ఎత్తిగిరాడు. బాగుంది బాగుంది. వనయాత్ర స్టార్ట్ అయింది.
ఎరుమేలి నుంచి శబరిమల వరకు వనయాత్రలో 18 కొండలు ఎక్కి దిగుతాం.
ఒక కొండ ఎక్కాడు, దిగాడు. రెండో కొండ ఎక్కి దిగాడు. మూడో కొండ ఎక్కి దిగిన తర్వాత అప్పటికి అయ్యప్ప 30 సార్లు గుర్తొచ్చాడు. కన్యస్వామి గుర్తొచ్చి గురుస్వామిని గోకాడు. గోకి అంటున్నాడు, గురువు గారు మొత్తం ఇంతే ఉంటుందా? ఎందుకు ఆ కాదు ఆయన అన్నాడు, మంచిగా ఉంటది కదా అన్నాడు. ఎక్కి దిగాడు, ఎక్కి దిగాడు. ఎక్కి దిగిన తర్వాత మన కన్యాస్వామి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటో తెలుసా? పంప దగ్గర వచ్చి శబరిమల పోయాడు. గురుస్వామి గోకి, గురుగారు గురుగారు పంపన్నది ఎక్కడంటో? అయ్యా దిగ్గానే పంపాలి, దిగ్గానే పంప. మళ్ళీ ఎక్కి దిగాడు, మళ్ళీ ఎక్కి దిగాడు. గురువుగారు పంపరాని అబద్ధం అని ఏంది? నీకు ముందే చెప్పాను నిష్టగా చెయ్యి, కష్టంగా ఉంటుందని, విన్నావా నా మాట? ముందు నడువు అన్నాడు. నడుస్తూ ఉన్నాడు. గురుస్వామి గడ్డం తిరిగాడు. ఇంకా రెండు కొండలు ఎక్కిన తర్వాత కన్యాస్వామి గడ్డం తిరిగి రెండు కాళ్ళ మీద పడి నీ దండం పెడతా పంపాడు చెప్పు స్వామి, నడవలేక చచ్చిపోతాను నేను అనగానే గురుస్వామి అంటున్నాడు,
ప్రపంచంలో ఎత్తైన శిఖరం ఎవరెస్ట్ శిఖరం 8,848 మీటర్లు. రెండవది ఎక్కడుంది?
ఎక్కడుంది? రెండవది ఈ 18 కొండల్లో ఒక కొండ కరిమల కొండ, దాని ఎత్తు 6720 మీటర్ల ఎత్తు. మూడవది ఎక్కడుంది? మెకల్లి పర్వత శిఖరం ఉత్తర అమెరికాలో ఉంది, 6180 మీటర్ల ఎత్తు. పిచ్చి స్వామి, నువ్వు కరిమల కొండ ఎక్కలేక
అన్నాడు. కన్యాస్వామి ఎక్కి చూశాడు, 30 ఉంది, ముందుకు పోతే 32 ఉంది. ఏం చేయాలో దేవుడు, హరహర మహాదేవ శంభో శంకర్ అనుకుంటున్నాడు. నడుస్తున్నాడు, నడుస్తున్నాడు, నడుస్తుంటే
కరిమల కొండ అంత ఎత్తు ఉంటుంది, ఎక్కితే ఆక్సిజన్ ఉండదు, నైట్రస్ ఆక్సైడ్ మాత్రమే ఉండదు, గాలి పీల్చడం కష్టం. కొంతమంది స్వాములు చొక్కాలు ముందు వారిని ఎక్కిన వాళ్ళు విసురుతూ ఉంటారు.
అయ్యా కనీసం దిగ్గానే పంపంటారు, పంప రాదు. చిన్నగా నడుచుకుంటూ గురుస్వామి రూపంలో అయ్యప్ప శబరిమల సన్నిధానం వరకు తీసుకెళ్తాడు. అందుకనే గురుస్వామి దైవం. ఒక్కసారి రెండు చేతులు స్వామి. ఇకపోతే ఇందాక చెప్పాను, మన బుచ్చిబాబు స్వామి గారు 18వ పడి అయిపోయింది, కన్యస్వామి తీరింది అయిపోయింది. ఏంటి గొప్ప 18వ పడి కదా, ఏంటి గొప్ప మనకంటే? ఆ గొప్ప ఏంటి ఇప్పుడు చెప్తాను వినండి. ఇప్పుడు ఎరుమేలి నుంచి శబరిమల వరకు 18 కొండలకి దిగుతాం. అయ్యప్ప పడిమెట్లు 18, అమ్మవారి అష్టాదశ పీఠాలు 18, అయ్యప్ప మెట్ల కింద దాచిపెట్టిన అయ్యప్ప అస్త్రాలు 18 పరశురామ తంత్రంతో దాచిపెట్టారు. తరువాత కురుక్షేత్రంలో పాల్గొన్న సైన్యం టెంట్ ఉంది, పవర్ ఆఫ్ 18, 10 ఘాతం 18, అసంఖ్యేయ మహాభారతంలో పర్వాలు 18. ఏంటి 18? ఇప్పుడు బుచ్చిబాబు స్వామి గారు కూడా 18 మెట్లెక్కి 18వ సారట కొబ్బరి చెట్టు తీసుకొని పోతాడు. ఏంటి 18? ఏంటా మెట్లు? ఎందుకు పోతున్నావు? మెట్టు పైన మెట్టు 18 మెట్లు, అయ్యప్ప కోవెల అందాల మెట్టు, బాధలు తొలగించు బంగారు మెట్టు, శరణన్న చాలు తొలగించు కట్టు. 18 మెట్లలోని పరమార్థం వినండి, పంచగిరుల పరమేశుని కన్నులారగనండి. 18 మెట్లలోని పరమార్థం వినండి, పంచగిరుల పరమేశుని కన్నులారగనండి.
మెట్టు పైన మెట్టు 18 మెట్టు అయ్యప్ప కోవెల అందాల మెట్టు, బాధలు తొలగించు బంగారు మెట్టు, శరణన్న చాలు తొలగి కట్టు, శరణన్న చాలు తొలగి కట్టు.
కామక్రోధ లోభాలు మందులేని రోగాలు, మోహం మద మాత్సర్యం, మనిషి బ్రతుకు నిర్వీర్యం, మనిషిలోని దర్పమే పొంచి ఉన్న విష సర్పం, అంతులేని అహంతో పతనానికి శ్రీకారం, కన్ను ముక్కు చెవి నోరు చర్మం పంచేంద్రియాలు, భౌతికంగా మనిషిని నడిపించే ఇంధనాలు.
మెట్టు పైన మెట్టు 18 మెట్లు అయ్యప్ప కోవెల అందాల మెట్లు బాధలు తొలగించు బంగారు మెట్లు శరణన్న చాలు తొలగు ఈ కట్లు శరణన్న చాలు తొలగు ఈ కట్లు.
తమోగుణం రజోగుణం సహనానికి సత్వగుణం జీవిత గమనాన్ని తెలుపు విద్య అవిద్యలు. 18 మెట్లంటే గుడి మెట్లే కాదండి, మనిషిలోని దుర్గుణాలు తొలగించే మార్గమండి. మాల వేసి అయ్యప్పను శరణంటూ వేడండి, 18 మెట్లెక్కి పరమాత్మును చూడండి.
మెట్టు పైన మెట్టు 18 మెట్లు అయ్యప్ప కోవెల అందాల మెట్లు బాధలు తొలగించు బంగారు మెట్లు శరణన్న చాలు తొలగు ఈ కట్లు శరణన్న చాలు తొలగు ఈ కట్లు.
ఇక్కడ మన బుచ్చిబాబు స్వామి గారు కామ క్రోధ మోహ లోభ మద మాత్సర్యం కన్ను ముక్కు చెవి నోరు చర్మం విద్య అవిద్య తమగుణం రజోగుణం సత్వగుణం ఇవన్నీ కూడా జయించి 18వ మెట్టెక్కుతున్నాడు. అందుకే గొప్ప. ఆ 18వ మెట్టు ఎక్కడం వల్ల గొప్ప ఏంటంటే ఆ మెట్టు మీద నిలబడి అయ్యప్ప దేవాలయం చూశాడు. అక్కడ ఏం రాసింది మీ అందరు చూసారా? ఏం రాసిందో శబరిమలలో? తత్వమసి అని రాసి ఉంటుంది సంస్కృతంలో. దాని అర్థం ఏంటంటే ఒక చేయత్తండి ఆత్మ, రెండో చేయత్తండి పరమాత్మ, కలపండి. అయ్యప్ప చెప్తున్నాడు తత్వమసి, నేను 18 జయించాను, నువ్వు జయించావు. తత్వమసి, ఆత్మ పరమాత్మ ఒకటే. అయ్యా బుచ్చిబాబు స్వామి గారు, నువ్వు నేను ఒకటే అంటున్నాడు అయ్యప్ప. రెండు చేతులు ఎత్తి గట్టిగా స్వామి. అందుకే బుచ్చిబాబు స్వామి గారు గొప్ప 18వ బడి 18 జయించాడు కాబట్టి తనలో ఉన్న వాటిని 18వ మెట్టెక్కాడు. శబరిమలలో చూస్తే తత్వమసి రాసింది. దాని అర్థం ఏంటంటే అయ్యప్ప చెప్తున్నాడు, అరిషడ్ వర్గాల్ని నేను జయించాను, నువ్వు కూడా జయించావు, నువ్వు నేను ఒకటే. తత్వమసి, ఆత్మ పరమాత్మ ఒకటే, నువ్వు నేను ఒకటే. స్వామి ఒక బిడ్డ పెద్ద పెద్ద కొండలంట, పెద్ద పెద్ద అడవులంట,
పెద్ద పెద్ద కొండలంట, పెద్ద పెద్ద అడవులంట,
పెద్ద పెద్ద పులులంట, పెద్ద పెద్ద ఏనుగులంట,
పెద్ద పెద్ద పులులంట, పెద్ద పెద్ద ఏనుగులంట.
ఇక్కడ ఒక పిల్లవాడు ఒక అయ్యప్ప వచ్చాడు. ఏమనిపిస్తున్నాడు? రెండు చేతులు ఎత్తండి.